ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ అరవై ఎనిమిదవ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి హిరణ్యకశిపుడికి ఏ విధంగా వరప్రాప్తి కలిగింది అనేటువంటి అంశములను సహస్రానీకుడు అనేటువంటి రాజునకు మరియు అక్కడ ఉండేటువంటి మునివర్యులకు ఏ విధంగా తెలియజేశారనేటువంటి అంశములను ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. తెలియజేస్తూ జ్వాలాభూబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద క్షత్రవడ పాతు మాం నవనారసింహమూర్తయే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, వరాహ అవతారముల గురించి నీకు పూర్తిగా వివరించాను. ఇప్పుడు నృసింహావతారముల గురించి కూడా నీకు వర్ణిస్తాను, పూర్తిగా వినవలసింది అని తెలియజేశారు. పూర్వము దితి యొక్క పుత్రుడు హిరణ్యకశిపుడు, అతడు కూడా మహాప్రతాపం కలిగినటువంటి వాడు. ఆ హిరణ్యకశిపుడు అనేక వేల సంవత్సరములు ఆహారం తీసుకోకుండా తపస్సు చేశాడు. అలా తన తపస్సుకు సంతోషించినటువంటి బ్రహ్మ ఆ రాక్షసుడితోటి, ఓ దానవశ్రేష్ఠ, నీ మనస్సుకు ఇష్టమైనటువంటి వరాన్ని ఏదైనా ఉంటే కోరుకో అని చెప్పాడు. అంత హిరణ్యకశిపుడు దేవతలకు ప్రభు అయినటువంటి బ్రహ్మకు వినయంతో నమస్కరించి ఈ విధంగా వరాన్ని కోరుకున్నాడు అని హిరణ్యకశిపుడు ఏ విధంగా వరాన్ని కోరుకున్నాడో ఇప్పుడు చెబుతున్నాడు మార్కండేయ మహర్షి. ఓ బ్రహ్మదేవా, నీవు నాకు వరమేయడానికి సిద్ధమైనట్లయితే నేను అడిగినటువంటి కోరినటువంటి ప్రతి దాన్ని ఇవ్వడానికి అనుగ్రహించవలసింది. ఎండినటువంటి వస్తువుతో కానీ, తడిగా ఉన్నటువంటి వస్తువుతో కానీ, నీటితో కానీ, అగ్నితో కానీ, కర్రతో కానీ, ఏ విధమైనటువంటి పురుగులతో కానీ, రాతితో కానీ, గాలితో కానీ, ఏ విధమైనటువంటి ఆయుధములతో కానీ, శూలంబుతో కానీ, కొండతో కానీ, మానవులతో కానీ, దేవతల చేత కానీ, రాక్షసుల చేత కానీ, గంధర్వుల చేత కానీ, కిన్నరుల వల్ల కానీ, యక్షుల వల్ల కానీ, విద్యాధర గణములతో కానీ, సర్పము, వానరము, మృగముల చేత కానీ, మాతృగణముల చేత కానీ, లోపల కానీ వెలుపల కానీ, ఇతర మరణాల కారణముల చేత కానీ, పగలు కానీ రాత్రి కానీ నీ దయ వల్ల నాకు మరణం లేకుండా ఉండవలసిందిగా నేను కోరుతున్నాను. కాబట్టి దేవదేవుడమైనటువంటి నిన్ను వరము నాకు అనుగ్రహించవలసిందిగా నేను కోరుతున్నాను అని చెప్పి ఆ యొక్క హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుణ్ణి కోరాడు అని తెలియజేస్తూ అలా మార్కండేయ మహర్షి అంటున్నారు. ఈ విధంగా రాక్షసుడైనటువంటి ఆ హిరణ్యకశిపుడిలా ఆ వరమును కోరగా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ రాజా, గొప్ప మనస్సుకు సంతోషించాను. ఓ రాక్షస రాజా, పొందరానివి ఆశ్చర్యకరమైనటువంటి ఈ వరాలను నీకు ఇస్తున్నాను. ఇంతకు ముందు కానీ ఎవరు కూడా ఇతరులు ఎవరు కూడా ఈ విధంగా తపస్సుని చేయలేదు. నేను ఇప్పటివరకు కూడా ఎవరికి ఇటువంటి వరాలని ఇవ్వలేదు. నీవు కోరినటువంటి వరములన్నీ కూడా నీకు ఇస్తున్నాను. నీవు వాటిన్నింటినీ కూడా పొందుతావు. నీవు వెళ్ళి ఆ తప ఫలాన్ని అనుభవించవలసింది అని హిరణ్యకశిపుడికి బ్రహ్మదేవుడు వరాన్నిచ్చి తన యొక్క సత్యలోకానికి వెళ్ళిపోయాడు. అలా హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుడు కూడా వరాలను బ్రహ్మదేవుని ద్వారా పొంది బలం చేత గర్వించిన వాడే శ్రేష్ఠమైనటువంటి దేవతలను, బ్రాహ్మణులను, అలాగే శ్రీమన్నారాయణుని స్మరించేటువంటి వారందరినీ కూడా దూషిస్తూ నిరంతరము కూడా దేవతలను యుద్ధంలో జయించి వారిని స్వర్గం నుండి భూమి మీదకి పడవేశాడు. సమస్త శక్తులతో కూడినటువంటి ఆ స్వర్గ రాజ్యాన్ని తాను అధిరోహించాడు. ఆ స్వర్గరాజ్యాన్ని తానే చేపట్టాడు. అంత దేవతలు, ఋషులు, రుద్రులు అతని యొక్క భయం చేత అందరూ కూడా మానవ రూపాన్ని ధరించి భూలోకం మీదకి చేరారు. అలా హిరణ్యకశిపుడు ముల్లోకములకు కూడా రాజై ప్రజలందరినీ కూడా పిలిచి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఓ ప్రజలారా, మీరు దేవతల కొరకు యజ్ఞయాగాదులు, హోమాలు, దానాలు చేయకండి. ఇప్పుడు ముల్లోకాలకి కూడా నేనే రాజు. అందువల్ల మీరు యజ్ఞయాగాదుల వల్ల నన్నే పూజించవలసింది అని ఆజ్ఞాపించాడు. రాజా, అతడి యొక్క మాటలకు భయపడినటువంటి వారి వారందరూ కూడా అలాగే చేస్తున్నారని మార్కండేయ మహర్షి సహస్రానీకుడికి తెలియజేస్తున్నారు. ఈ విధంగా సమస్త ప్రాణులతో కూడినటువంటి ముల్లోకాలు నివసించేటువంటి వారందరూ కూడా అధర్మం మీద ఆసక్తి పరురాలి. ధర్మబుద్ధి లోపించడం వల్ల అందరికీ కూడా పాపం మీద ఆసక్తి ఎక్కువైపోయింది. ఇలా చాలా కాలం గడిచిన తర్వాత ఇంద్రుడితో పాటు దేవతలందరూ కూడా కలిసి సమస్త శాస్త్రములు తెలిసినటువంటి నీతివేత్త అయినటువంటి ఆ బృహస్పతికి సవినయంగా నమస్కరించి తమ యొక్క సమస్యను విన్నవించుకున్నారు. ఓ మునిశ్రేష్ఠ, ముల్లోకాల రాజ్యములన్నీ కూడా లాక్కున్నటువంటి హిరణ్యకశిపుడు ఎప్పుడు ఏ విధంగా నశిస్తాడు, దానికి తగినటువంటి ఉపాయం ఏదైనా ఉన్నట్లయితే మాకు త్వరగా చెప్పండి అని ఆ బృహస్పతిని ఈ దేవతలందరూ కూడా, ఇంద్రాది దేవతలందరూ కూడా ప్రార్థన చేశారు. అంతటి దేవగురువైనటువంటి ఆ బృహస్పతి ఆ దేవతలతో అంటున్నాడు, దేవతలారా, మీ పదవులను మీరు పొందడానికి నా మాటలు మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఈ రాక్షసుడు చేసినటువంటి పుణ్యం తపస్సు చాలా వరకు క్షీణించిపోయింది. ఇతడికి సోదరుని యొక్క మరణం వల్ల గొప్ప దుఃఖం సంభవించింది. ఇది ఆ హిరణ్యకశిపుడి యొక్క బుద్ధిని నశింపజేస్తుంది, శాస్త్ర విజ్ఞానాన్ని నశింపజేస్తుంది, ఆలోచనా శక్తిని క్షీణింపజేస్తుంది. అందువల్ల శోకంతో సమానమైనటువంటి శత్రువు లేడు ఎవరికి కూడా. అగ్ని యొక్క వేడినైనా భరించవచ్చు, అగ్నినైనా సహించవచ్చు, దారుణమైనటువంటి ఆయుధము దెబ్బలనైనా భరించవచ్చు, సహించవచ్చు. కానీ శోకం వల్ల కలిగినటువంటి దుఃఖాన్ని ఎవరు కూడా సహించలేము. కాబట్టి ఓ దేవతలారా, ఈ దుఃఖం చేత కాలక్రమంలో ఉండేటువంటి కాలచక్రేశ్వరుని యొక్క కాల ప్రభావం చేత, కాల కారణం చేత, కాలచక్రం యొక్క ఆగ్రహం చేత హిరణ్యకశిపుడు యొక్క మరణం కూడా సమీపంలోనే ఉందని నాకు లీలగా కనిపిస్తూ ఉంది. మరియు విద్వాంసులందరూ కూడా అతడు త్వరలోనే నశిస్తాడని వారిలో వారుగా చెప్పుకుంటూ ఉన్నారు. తదనుగుణంగా శకునములు కూడా ఈ విషయాన్ని చెబుతున్నాయి. మీకు త్వరలోనే స్వర్గప్రాప్తి, స్వర్గరాజ్యం ప్రాప్తించేటట్లుగా నాకు అనిపిస్తోంది. తప్పకుండా మీకు స్వర్గరాజ్యం త్వరలోనే ప్రాప్తించేటట్లుగా ఉండేది కాలం యొక్క వీచికలను బట్టి, కాలం యొక్క శుభ శకునముల యొక్క ఈ పరిమా పరిణామాలను బట్టి. కాబట్టి మీరందరూ కూడా కలిసి క్షీర సముద్రంలో ఆ పరుణుడి నారాయణ వద్దకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో స్తోత్రం చెయ్యండి. అప్పుడు భగవంతుడైనటువంటి ఆ శ్రీహరి మిక్కిలి ప్రసన్నుడవుతాడు. అతడే ఆ రాక్షసుడి యొక్క మరణానికి అందరికీ కూడా ఉపాయాన్ని చెబుతాడు అని దేవగురువైనటువంటి బృహస్పతి ఈ విధంగా పలికాడు. అంత దేవతలందరూ కూడా బృహస్పతి చెప్పింది బాగుంది అని మెచ్చుకుని మానసికమైనటువంటి ఆనందంతో సంతోషంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా దేవతలు ఒకనొక శుభ పుణ్యతిథి యందు శుభలగ్నంలో మహర్షుల ద్వారా పుణ్యాహవాచక స్వస్తివాచక మంగళ పఠనములు చేయించి హిరణ్యకశిపుడి యొక్క వినాశనం కొరకు ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ శివుణ్ణి ముందుంచుకుని పాల సముద్రం యొక్క ఉత్తరం ఉండేటువంటి ఒడ్డుకు ప్రయాణమయ్యారు. ఆ ఉత్తరం ఒడ్డుకు ప్రయాణమయ్యి అక్కడికి వెళ్ళి దేవతలందరూ కూడా విజయ స్వభావం కలిగినటువంటి జనార్దన భగవంతుడైనటువంటి ఆ విష్ణుమూర్తిని సహస్రనామములతో స్తోత్రం చేశారు. వినయంతో నిలబడ్డారు. భగవంతుడైనటువంటి శంకరుడు కూడా భక్తుడు ఏకాగ్రచిత్తుడై ఆ శ్రీమన్నారాయణుని స్తోత్రం చేశాడు అని శ్రీ నృసింహ పురాణం ద్వారా మనకు తెలియబడుతుంది. తెలియజేస్తూ హిరణ్యకశిపం యస్య కోపాగ్నౌ శలభాయుతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ మంగళం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.